హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో అంబకపల్లి ఆవుల స్వామివారి మహిమల గురించి, స్వామివారు జీవ సమాధి ఎలా అయ్యారు దాని గురించి ఈ వీడియోలో చెప్పుకుందామండి. ఆల్రెడీ స్వామివారి జీవిత చరిత్ర కొంత పార్ట్ 1లో అప్లోడ్ చేశాను. ఇది పార్ట్ 2 అండి. స్వామివారి కొన్ని మహిమలు అవన్నీ కూడా మనము ఈ వీడియోలో చెప్పుకుందాము. స్వామివారు ఎప్పుడూ కూడా మౌనం పాటించేవారు. అయితే ఎప్పుడైనా స్వామివారు చెప్పిన మాటలు అవి ఖచ్చితంగా జరిగేవండి. ఏ మాట చెప్పినా కూడా స్వామివారు అవి ఖచ్చితంగా ఎవరి విషయంలో అయినా జరిగేవన్నమాట. స్వామివారికి మంచి వాక్శుద్ధి ఉంది. ఎందుకంటే ఒకసారి 12 సంవత్సరాల వయసు గల ఒక వెంగమ్మ అనే ఒక ఆవిడ స్వామివారి దగ్గరకు వచ్చి, స్వామి నా భవిష్యత్తు చెప్పండి అని అడిగింది. అప్పుడు స్వామివారు, వద్దమ్మా, భవిష్యత్తు తెలుసుకుంటే నువ్వు ప్రశాంతంగా ఉండలేవు అంటారు. లేదు స్వామి, నా భవిష్యత్తు తెలుసుకోవాలనుంది, నాకు భవిష్యత్తు చెప్పండి అంటుంది. అప్పుడు స్వామివారు చెబుతారు, నీకు సంతానం కలగదమ్మా భవిష్యత్తులో అని చెప్తారు. ఖచ్చితంగా అలాగే ఆమెకి కొద్ది రోజుల తర్వాత వివాహం జరిగి సంతానం అనేది కలగలేదు. ఇక బండి వెంగమ్మ అనే ఆమె కూడా వచ్చి స్వామివారిని భవిష్యత్తు అడిగింది. అప్పుడు స్వామివారు, నీవు కొద్ది రోజుల్లో విధవ అవుతావు అని చెప్పారు. అలాగే కొద్ది రోజుల్లో ఆమె భర్త మరణించి ఆవిడ విధవ అయ్యారు. ఇక ఇలా ఉండగా ఒకసారి ఒక వదిన మరదళ్ళు పొలానికి వెళ్తారు. పొలానికి వెళ్ళి వాళ్ళు కలుపు తీస్తుంటే ఒక పాము వచ్చి ఆ వదిన మరదళ్ళు ఇద్దరిని కాటు వేస్తుందన్నమాట. కాటు వేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఆ పాముని చంపి ఆ పాము పైన రాళ్లన్నీ పోసి ఇక స్వామివారి దగ్గరకు వస్తారు. ఎందుకంటే స్వామివారు పాము కాటుకి కలిక్కం ఇస్తారని చెప్పుకున్నాం కదండి ప్రీవియస్ వీడియోలో. సో ఆ కలిక్కాన్ని ఇచ్చి వారు ఆ విషాన్నంతా కూడా మాయం చేసేవాళ్ళు అనమాట స్వామివారు. కాబట్టి ఎవరికి పాము కరిచినా కూడా స్వామివారి దగ్గరికే వచ్చేవాళ్ళు. అలా వాళ్ళు స్వామివారి దగ్గరకు వచ్చినప్పుడు, అమ్మా ఆ పాము చావలేదమ్మా, మీరు రాళ్లతో కొట్టి వచ్చారు అంటారు. ఖచ్చితంగా అలాగే రెండవ రోజు వాళ్ళు వెళ్ళి చూసేటప్పటికే ఆ పాము చావలేదు. ఈ విధంగా స్వామివారి దివ్య దృష్టి, దివ్య వాక్కు కూడా అందరికీ అర్థమైందనమాట. స్వామివారిని మాదిగ స్వామి అని పిలిచేవారు. ఆవులు మేపడం వల్ల స్వామివారిని aavula swamy అని పిలిచేవారు. అయితే ఒకరోజు పిల్లలు మామిడి చెట్టు కింద నించొని మామిడి చెట్టుకి కోసమని కాయల కోసం రాళ్లు వేస్తూ ఉంటారు. స్వామివారు అంటారు, ఒక్క కాయ కూడా పడదప్పా అంటారు.
అయితే ఈసారి చెబుతారు, ఈసారి వేయండి, ఒక రాయికి 10 పళ్ళు రాలుతాయి అని చెబుతారు. నిజంగా అలాగే వాళ్ళు ఒక రాయి వేసినప్పుడు 10 పండ్లు, మామిడి పండ్లు అనేవి కింద పడ్డాయన్నమాట. ఈ విధంగా స్వామివారి దివ్యత్వం మీద అందరికీ కూడా విశ్వాసం అనేది పెరగసాగింది. ఇక ఆ ఊరిలో ఒకతను స్వామివారిని దొంగ స్వామి అని తిడుతూ ఉండేవాడు. ఒకరోజు స్వామివారి దగ్గరకు వచ్చి నువ్వు ఒక దొంగ స్వామివి అని తిట్టాడు. అప్పుడు స్వామివారు అంటారు, అప్పా మరో రోజు నీకు తెలుస్తుందిలే నేను దొంగ స్వామినో కాదో అంటారు. ఇక మరుసటి రోజు అతనికి పాము కరుస్తుంది. పాము కరిస్తే ఎవరినైనా సరే ఆ ఊరిలో స్వామివారి దగ్గరకు తీసుకొని వచ్చేవారు. ఎందుకంటే కలిక్కం వేసి విషాన్ని తొలగించేవారు కాబట్టి. అలా తీసుకొని వస్తే స్వామివారు అంటారు, నేను మాదిగ స్వామినయ్యా, నాకేం తెలుసు ఈ విషాన్ని తీసేయడం ఇదంతా అంటారు. అన్నప్పుడు అతను తన తప్పు క్షమించమని అడిగి తన తప్పును తెలుసుకొని స్వామివారిని మన్నించమని అడుగుతాడు. ఇక స్వామివారు అతనికి పాము విషాన్ని కలిక్కం వేసి తొలగిస్తారు. ఈ విధంగా అతని తప్పుని అతను తెలుసుకున్నాడు. ఇక చెన్నై నుంచి శెట్టిగారు ఒకరు సంతానం కోసం స్వామివారిని దర్శించడానికి వచ్చారు. ఇక అతను సంతానం కోసం స్వామివారిని మొక్కుకున్నప్పుడు స్వామివారు చెబుతారు, జీవల కొనలో ఒక ఆవు సమాధి ఉన్నది. ఆ ఆవు సమాధికి గనక మీరు పూజ చేసి ఒక చెట్టుకు గనక మీరు ఉయ్యాల కట్టినట్లయితే మీకు ఖచ్చితంగా పుత్రుడు కలుగుతాడు అని స్వామివారు చెబుతారు. వాళ్ళు అలాగే చేశారు. వాళ్ళ స్వామి అనుగ్రహం వల్ల వాళ్ళకి పుత్రుడు కలిగారు. అయితే స్వామివారు ఎప్పుడూ కూడా ఈ భోజనాలు కానీ ఎవరైనా ఏమైనా ఇస్తే తినేవారు కాదు. ఎక్కువగా మంచినీళ్ళు కూడా సేవించేవారు కాదనమాట. దానివల్ల మలమూత్రాలకు కూడా పెద్దగా వెళ్ళేవారు కాదు స్వామివారు. అంటే ఆహార పానీయాలు లేని చోట మలమూత్రాలకు ప్రసక్తి ఏముంటుందండి? అందువలనే స్వామివారు ఆహార పానీయాలు పెద్దగా స్వీకరించేవారు కాదనమాట. మలమూత్రాలకు కూడా పెద్దగా వెళ్ళేవారు కాదు. ఆ పక్కనుండే వాళ్ళ భక్తులందరికీ కూడా చాలా ఆశ్చర్యం వేసేది, ఈయన అసలు ఎప్పుడు వెళ్తారు, మలమూత్రాలకే వెళ్ళరు అని చెప్పేసి. ఈ భక్తులందరూ కూడా ఒకరోజు ఒక దూర ప్రయాణం చేస్తూ ఉంటారు స్వామివారితో కలిసి. ఆ ప్రయాణంలో స్వామివారు అసలు ఏమీ తినలేదు, తాగలేదు కూడా. ఇక అంత దూర ప్రయాణంలో కూడా ఎప్పుడూ మల మూత్ర విసర్జనకే వెళ్ళలేదన్నమాట. వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారనమాట స్వామివారి ఆ లీల చూసి. అయితే ఇంకా స్వామివారి దగ్గర ఉన్న విశిష్టత ఏమిటంటే, ఎప్పుడూ కూడా ఎవరు ఏమిచ్చినా తినేవారు కాదు. అదేవిధంగా ఆవులు కాసేటప్పుడు ఎంతసేపైనా సరే ఆ ఎండలో అలాగే నిల్చుని ఉండేవారనమాట. ఒకవేళ వర్షం వచ్చినా సరే ఆ వర్షంలో తడుచుకుంటూ అలాగే ఉండేవారు. అంటే వర్షం పడుతుండేది, స్వామివారు మాత్రం తడిచేవారు కాదంట. ఇలా ఎన్నో విశిష్టతలు స్వామివారి దగ్గర ఉండేవి. ఇక స్వామివారు ఒక భజన మందిరాన్ని కట్టించడానికి స్థలం అడిగారు కేతిరెడ్డి పుల్లారెడ్డి అనే ఒక భక్తుడిని. అతను స్వామివారు అడగడం ఆలస్యం, వెంటనే భజన మందిరానికి స్థలాన్ని ఇచ్చేశారనమాట. ఇప్పుడు కూడా అక్కడ భజన చేస్తూ ఉన్నారు. స్వామివారు కూడా అప్పుడు అక్కడ ఉండే భక్తులందరినీ కూడా పిలిచి భజన చేయిస్తూ ఉండేవారనమాట. ఇలా భజనకు వచ్చిన ఒక వాళ్ళ స్వామి వాళ్ళ బంధువుల పాప కూడా ఒక ఆవిడ ఆ భజనకు వచ్చిందంట. భజనకు వచ్చినప్పుడు స్వామివారిని పెళ్లి చేసుకోమని అడిగింది ఆవిడ. పెళ్లి చేసుకోమని అడిగినప్పుడు స్వామివారు అంటారు, అమ్మా నేను బ్రహ్మచారిని, నాకు పెళ్లి ఇవన్నీ ఏమీ వద్దమ్మా అని చెప్తారు. ఆ అమ్మాయి ఇంటికి పోయి వాళ్ళ బంధువులకి ఏమి చెప్పిద్దో ఏమో కానీ వాళ్ళందరూ కూడా స్వామివారిని కొట్టడానికి కర్రలు తీసుకొని వచ్చారు. ఇలా కర్రలు తీసుకొని వచ్చి స్వామివారి మీద కర్రలు ఎత్తగానే వాళ్ళందరి చేతులు కూడా అలాగే అన్నమాట ఇంకా బిగుసుకుపోయినాయి, కదలలేకుండా. ఇంకా వారు ఆశ్చర్యపోయి స్వామివారి దివ్యత్వానికి వాళ్ళు క్షమించమని అడిగారు. ఇక వెంటనే స్వామివారు వాళ్ళ చేతులని అలా స్పర్శించారు. అలా తాకంగానే వాళ్ళందరూ కూడా మళ్ళీ నార్మల్ గా అయిపోయారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ తప్పును క్షమించమని వాళ్ళ ఊరికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ విధంగా స్వామి ఏమి చెప్పినా కూడా జరిగేదనమాట. ఆయనకి అంత దివ్య వాక్కు ఉండేది. ఒకరోజు మస్తాన్ రెడ్డి అనే స్వామివారి భక్తుడికి చెబుతారు, నీకు పిల్లలు పుట్టరు, నువ్వు గనక రెండో పెళ్లి చేసుకున్నట్లయితే నీకు పిల్లలు పుడతారు అని చెప్పారు. అలాగే అతనికి చాలా సంవత్సరాలైనా కూడా పిల్లలు పుట్టలేదు. ఇక రెండవ పెళ్లి చేసుకున్నారు పిల్లల కోసమని తన భార్య మొదటి భార్య అనుమతితో. ఇక రెండవ పెళ్లి చేసుకున్నాక అతనికి 6 పిల్లలు పుట్టారు. ఈ విధంగా స్వామివారి దివ్య వాక్కు ఎంతో గొప్పగా ఉండేదన్నమాట. ఇక స్వామివారి దివ్య పాద స్పర్శ కోసం ఎంతో మంది కూడా తపించిపోతూ ఉండేవారు. అప్పుడు స్వామివారు అనేవారు, నేను కూడా మీలాగే మామూలు మనిషినయ్యా అనేవారు. ఇక స్వామివారు మహత్యం చూపించమని భక్తులందరూ కూడా ఒకసారి కూర్చొని ఉంటారు. కూర్చొని ఉండి స్వామివారిని అడుగుతారు, మీ మహత్యం చూడాలనుంది స్వామి అని. వద్దు నాన్న, మీరు భయపడతారు, వద్దప్పా అంటారు స్వామివారు. అన్నప్పుడు ఆ భక్తులు లేదు లేదు స్వామి, మేము మీ మహత్యం చూడాలి అంటారు.
వెంటనే స్వామివారు కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చుంటారు. అలా కూర్చున్నప్పుడు ఒక సర్పం ప్రత్యక్షమవుతుంది అక్కడ. వెంటనే అక్కడ ఉన్న వారందరూ కూడా భయపడి పక్కకు తొలగిపోతారు. ఇక వాళ్ళందరూ కూడా భయపడుతూ ఉండడం చూసి స్వామివారు ఆ పాముకి సైగ చేస్తారు. సైగ చేసిన వెంటనే ఆ పాము అదృశ్యమైపోతుందన్నమాట. ఇలాంటి ఎన్నో లీలలు స్వామివారి చరిత్రలో ఉన్నాయి. ఇక స్వామివారు సమాధి ఎలా అయ్యారు, జీవ సమాధి అయ్యారు స్వామివారు, దాని గురించి చెప్పుకున్నట్లయితే ఒకరోజు స్వామివారు మస్తాన్ రెడ్డి అనే ఒక భక్తునితో నా సమాధికి స్థలం కావాలి అని అడిగారు. అప్పుడు ఆయన, స్వామి, మీ వల్లే ఈ ఊరికి ఎంతో మంది భక్తులు వస్తున్నారు, ఈ ఊరంతా కూడా భక్తి భావంతో నిండిపోయి ఉంది, మీరు సమాధి అయితే ఎలా స్వామి అని అడుగుతారు. అప్పుడు స్వామి చెబుతారు, నేను వచ్చిన పని అయిపోయింది నానా, నా అవసరం తీరిపోయింది, ఇంకా రేపు మధ్యాహ్నం 2 గంటలకు నన్ను సమాధి చేయండి. ఇది బ్రిటిష్ ప్రభుత్వం కాబట్టి ఈ విధంగా జీవ సమాధి అవ్వడం అంటే వాళ్ళు ఒప్పుకోరు, కాబట్టి నేను తనువు చాలించాను అని చెప్పి నన్ను సమాధి చేయండి అని చెప్పేసి స్వామివారు చెబుతారు. 1926వ సంవత్సరం నవంబర్ 4వ తేదీన స్వామివారు తనువు చాలించారనే అందరికీ చెబుతారు. చెప్పి స్వామివారిని సమాధి స్థితిలో కూర్చునగా ఒక బండని మూసివేశారు. ఇప్పుడు అక్కడ చక్కని గుడి ఏర్పాటు చేశారు. అక్కడ భక్తులందరూ కూడా విరాళాలు స్వీకరించి స్వామివారికి ఒక పెద్ద గుడిని నిర్మించారు. నేటికి కూడా భక్తుల కోరికలను తీరుస్తూ స్వామివారు అక్కడ కొలువై ఉన్నారు. స్వామివారి సన్నిధిలో ఇప్పటికీ కూడా వారి వంశస్థులు ఆయన అందించిన వైద్యాన్ని కొనసాగిస్తూ అక్కడ పాము కాటుకి, తేలు కాటుకి కలిక్కాన్ని భక్తులకు ఇస్తూనే ఉన్నారు. ఇక అంబకపల్లి aavula swamy వారి జీవిత చరిత్ర ఇదండి. వారి చరణ కమలాలకు నమస్కరిస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.